ఇంతమంది ఉండగా వీళ్ళల్లో చిరంజీవి ఏమిటి సినిమా వాడు అనే భావం మీకు ఉండొచ్చు నాకు మీరు కదా నాకే ఉంది నేను ఒక చిరంజీవిగా రాలేదు చిత్ర పరిశ్రమ తరఫున ఒక ఏజెంట్ గా వాళ్ళ రిప్రజెంటేటివ్ గా నేను ఈ రోజు ఇక్కడ ఒక నీ ఆహ్వానించైతే చేసుకో మా జోలికి రాకు శ్రీ రేవంత్ రెడ్డి గారి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంతమంది కోట్ల మంది తెలిసిన ఒక హీరోని కూడా నా కుటుంబంలోని వ్యక్తిని కూడా చేతులు ఇలా పట్టుకొని ఈ స్థాయికి కూడా ఈ వ్యక్తి పట్టుకొచ్చాడంటే దాన్ని ఏమనుకోవాలి ఎంత అహంకారం నమస్కారం పెడితే ప్రతి నమస్కారం కూడా వాడు ఎవరు చేసిన కర్మ ఏరికైనా తప్పదన్నా దీనికి మీరు ఏమంటారు సార్ చదవో లుక్కులు ఇవ్వకు నువ్వు చూడటం తప్ప పొడిసేదేవి లేదని మాకు అర్థమైంది